హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? అప్పుడు మన ప్రభాస్ అంటాడు, నేను ఎంతోమంది అమ్మాయిలను చూశాను, కానీ నీలాంటి అమ్మాయి నాకు ఎక్కడా కనబడడం లేదు అని అంటాడు. చూశారు కదా, మీ భార్యగానే ఉన్నాను కదా, ఇంకా చూసింది చాలే, వెళ్ళి పడుకోండి అని అంటుంది. అని ప్రవళిక అక్కడే సోఫా మీద పడుకుంటుంది. కానీ ప్రభాస్కి మాత్రం ప్రవళిక ఏం మాట్లాడినా కోపం రావడం లేదు. పైగా ఇంకా ఇంకా నచ్చేస్తుంది. అలా 4-5 రోజులు గడిచిపోయిన తర్వాత ప్రవళిక ప్రభాస్తో, నేను కూడా జాబ్కి వెళ్తాను అని అంటుంది. అప్పుడు ప్రభాస్, నువ్వేమీ జాబ్కి వెళ్ళవలసిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండు అని అంటాడు. అప్పుడు ప్రవళిక, అసలా మీకు నా మీద ఏంటి పెత్తనం? మీరు పిలిస్తే ఎంతమంది అయినా అమ్మాయిలు వస్తారు కదా, ఇంకా నా మీద పెత్తనం చూపిస్తున్నారు ఎందుకు మీరు అని అంటుంది. నాకు ఇంట్లో కూర్చుని కూర్చుని బోర్ కొడుతుంది, నేను ఆఫీస్కి వెళ్ళి వర్క్ నేర్చుకుంటా అని అంటుంది. అయినా నేనేదో నిజంగా మీ పెళ్ళాన్ని అయిపోయినట్టు హక్కు చూపిస్తున్నారు, 2 సంవత్సరాల అగ్రిమెంట్కే కదా నేను పెళ్లి చేసుకుంది నన్ను మీరు అని అంటుంది. సరే అయితే వేరే ఆఫీస్కి ఎందుకు, మన ఆఫీస్కే రా, కానీ ఒక ఎంప్లాయీగా రా, నా వైఫ్గా కాదు అని అంటాడు. నాకు కూడా నీ వైఫ్గా రావడం ఇష్టం లేదు, మీ వైఫ్గా వస్తే నన్ను అందరూ అదోలా చూస్తారు, ఎందుకంటే మీరు అమ్మాయిలతో తిరుగుతారు కదా, పాపం అమ్మాయి అమ్మాయిలతో తిరిగేవాడితో ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంది, పాపం ఈ అమ్మాయి జీవితం ఎలా ఉంటుందో అని అందరూ జాలి పడతారు, నాకు జాలి పడడం ఇష్టం ఉండదు అని అంటాడు. అప్పుడు ప్రభాస్, నువ్వేం కంగారు పడకు, నేను అమ్మాయిల విషయంలో ఎలా ఉన్నా ఆఫీస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటా ఆఫీస్లో అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరే అని ప్రవళిక వెళ్ళి రాజేశ్వరి దేవి గారి కాళ్ళకి నమస్కరిస్తుంది. నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను అని చెబుతుంది.
అప్పుడు వాళ్ళ నానమ్మ, సరేనమ్మా, అక్కడికి వెళ్ళి అన్నీ గమనించు, అక్కడ నీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే నాకు ఒక్క ఫోన్ చెయ్యి అని అంటుంది. సరేనని ప్రవళిక ఆఫీస్కి బయలుదేరుతుంది. ప్రవళిక ఆఫీస్కి వచ్చాక అక్కడ ఒక అమ్మాయి, తన పేరు స్వప్న, స్వప్న అనే అమ్మాయితో తనకి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. ఆ అమ్మాయి ద్వారానే తను ఆఫీస్ వర్క్ తన దగ్గరే మొత్తం నేర్చుకుంటుంది. ప్రభాస్ని చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వచ్చారని తెలిసి ఇద్దరు అమ్మాయిలు కలవడానికి వస్తారు. కానీ అక్కడున్న పిఏ, సారు ఎవరిని లోపలికి పంపించొద్దు, నేను ఎవరిని కలవను అని నాకు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, వెళ్ళొద్దు అని ఆ అమ్మాయిలిద్దరినీ అక్కడే ఆపేస్తారు. కానీ ఎంత చెప్పినా ఆ అమ్మాయిలిద్దరూ వినకుండా గోల చేస్తారు. అలా చేసి చేసి తన పిఏని తోసేసి వాళ్ళిద్దరూ ప్రభాస్ క్యాబిన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు ప్రభాస్ క్యాబిన్లోకి వెళ్ళేసరికి ప్రభాస్ లోపల సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు లోపలికి వచ్చి ప్రభాస్ అని హాయ్ ప్రభాస్ అని అనేసరికి, మీరు లోపలికి ఎందుకు వచ్చారు అని అంటారు. అప్పుడు వాళ్ళు అంటారు, అదేంటి డార్లింగ్, నిన్ను కలవక చాలా రోజులయ్యింది కదా, అందుకే వచ్చాము అని అంటుంది. నేను కాల్ చేస్తే నువ్వు కావాలని లిఫ్ట్ చేయడం లేదు, నువ్వు ఆఫీస్కి వచ్చావు కదా, అందుకే నిన్ను కలవడానికి వచ్చాము అని అంటుంది.